నేటి తరం పిల్లలకు మానసిక ఒత్తిడి తగ్గించేలా కౌన్సిలింగ్ ఇస్తున్నటువంటి కౌన్సిలర్ శ్రీమతి అపర్ణ రాళ్ళపల్లి గారు మన స్టూడియోకి విచ్చేసి ఉన్నారు. నమస్కారం అండి అపర్ణ గారు.
నమస్తే రోజా గారు, బాగున్నారా?
బాగున్నానండి. అపర్ణ గారు, పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారిపై వస్తున్న వివాదాస్పద వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటండి?
అమ్మో రోజా గారు, చాలా చిక్కు ప్రశ్న వేశారని చెప్పాలి. కాకపోతే ఆ ముందుగా ఒక్క విషయంలో మిమ్మల్ని ఇక్కడ నేను ప్రశంసించాలనుకుంటున్నాను. ఎందుకంటే పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు అని సంబోధించారు, చాలా ఉచితముగా అంటే తగిన విధముగా సంబోధించారు. ఆ కొంచెం అంటే ఆయనకు వచ్చిన కొత్తల్లో పద్మశ్రీ పద్మశ్రీ అని విన్నాం, కానీ ఈ మధ్య కేవలం గరికపాటితో సరిపెట్టేస్తున్నారు. ఇక్కడ మనం అందరం గమనించుకోవాల్సినటువంటి విషయం, ఒకసారి మనం ఒక సత్కారంతో సత్కరించిన తర్వాత అది ఏదో ఒక మనుషుల ద్వారా కాదు, ప్రభుత్వంచే సత్కరించబడినటువంటి ఆ పద్మశ్రీని మనం విడిచిపెట్టకూడదు. సో అందుకు మీకు నా ధన్యవాదములు. మీరు అడిగినటువంటి ప్రశ్న వ్యాఖ్యలు అన్నారు.
అవునండి,
అంటే ఏ పరమైనటువంటి వ్యాఖ్యలు అండి ఆయన మీద వచ్చినవి? ఆయన మీద వచ్చినటువంటి వ్యాఖ్యలు సమాజపరంగానో లేదంటే ఆయనకున్నటువంటి విద్వత్ పరంగానో కాదు, అవి అసలు మనకు సంబంధం లేనటువంటి విషయాలు, అంశాలు,
ఆయన పర్సనల్ విషయాల్లోకి వచ్చినాయి అవి
పూర్తిగా వ్యక్తిగతం. మీ వ్యక్తిగత విషయాల మీద ఎవరైనా దెబ్బతీస్తే మీరు ఊరుకుంటారా? మీరు తట్టుకోగలరా? నేను తట్టుకోగలనా? ఇవాళ రేపు చిన్నపిల్లల్ని ఒకటికి రెండు సార్లు వాళ్ళకు సంబంధించినటువంటి విషయాలపై ప్రశ్నలు వేస్తే ఊరుకోనటువంటి సమాజంలో మనం ఉన్నాం.
అవును
అలాంటిది అసలు మనకు సంబంధం లేదే. ఆయనకు మనకు ఉన్న సంబంధం ఏంటి? ఆయన ఒక సమాజాన్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి పురుషోత్తముడు. తప్పలేదు, ఆయన పురుషోత్తముడు అనొచ్చు. ఎందుకు అనొచ్చు? సమాజాన్ని ఉద్ధరించడానికి ఆయన మనకు వెలుగులోకి అందుబాటులోకి వచ్చారు.
అవును
మరి ముఖ్యంగా హిందూ అంటే ధర్మం, హిందూ ధర్మం. ఇక్కడ ఇంకొక విషయం, మళ్ళీ హిందూ ధర్మం అనగానే మళ్ళీ మనకి స్టార్ట్ అయిపోతాయి కింద కమెంట్స్, అదొక మతం అనో ఏదో అని. మతము కాదు, అసలు హిందూ అనేదే ధర్మం. ఆ హైందవ ధర్మంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను పురుషులు ఏ విధంగా నడుచుకోవాలి, స్త్రీలు ఏ విధంగా నడుచుకోవాలి, పెద్దలు ఏ విధంగా నడుచుకోవాలి, పిల్లలు ఏ విధంగా నడుచుకోవాలి, ముఖ్యంగా యువత ఏ విధంగా నడుచుకోవాలి, ఇత్యాది అంశాలన్నీ ఆయన మనకు తెలియపరుస్తున్నారు.
అవును
అంత మంచి విషయాలు మనకు తెలియపరుస్తున్నటువంటి వ్యక్తిని మనం ఒక గురువుగా మాత్రమే చూడాలి.
లేదు నీకు ఇంకా ఆయన మీద ఇంకా విపరీతమైనటువంటి అభిమానం ఉంది, ఏ నీ సొమ్మేం పోదు, కుటుంబ సభ్యుడిగా ఆరాధించు. తప్పితే ఆయనకేవో గతంలో కొన్ని విషయాలు ఉన్నాయి కదా అని చెప్పి వాటన్నిటినీ మనకు తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో, దయచేసి ఈ మాటని ఎవరూ కూడా తప్పుగా తీసుకోవద్దండి, మనకి తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానం అనే నేను అంటాను. ఎందుకంటే ఎవరూ కూడా ఆ అంశాల పట్ల, ఆ వాళ్ళకి మధ్య ఏం జరిగాయో అటువంటి విషయాల పట్ల ప్రత్యక్ష సాక్షులము మనమైతే కాము. కాబట్టి మనం ఎంతవరకు ఉటంకించుకోవాలో అంతవరకే మన పని. మనకు అంతకు మించి మన పని ఉందండి.
ఉమ్.
ఎందుకు వ్యాఖ్య అసలు ఏంటి, ఆయనపై వ్యాఖ్య చేయాల్సినంత అన్యాయం ఆయన సమాజానికి ఏం చేశారు? అందుకని దీనిని ఆయన వ్యక్తిగతంగా మనం వదిలేస్తే ఉత్తమమేమో అని చెప్పి నా అభిప్రాయం. ఇప్పుడు మన ఇంట్లో ఏం జరిగింది, నీ కంట్లో నలుసు ఉందా లేదా, నీ కంట్లో పడినటువంటి నలుసు నువ్వు తొలగించుకో, నీ కంటిని శుభ్రం చేసుకో, నీ ఇంటిని శుభ్రం చేసుకో, నీ మనసును శుభ్రం చేసుకో.
ఆ. ఉమ్. అంతే అంతే కదా. ఉమ్.
అంతేగాని ఎదుటి వాళ్ళ విషయాల పట్ల తొంగి తొంగి చూడవలసినటువంటి అవసరం మనకు లేదు.
లేదు.
ఇంకొకటి, ఆయన కూడా మనిషే, మానవుడిగానే జన్మ ఎత్తాడు.
ఉమ్.
సో మనమందరము మానవులుగా ఎలా అయితే జన్మను పొందామో భగవత్ కృపతోటి, ఆయన కూడా భగవత్ కృపతోటి జన్మ ఎత్తాడు.
ఉమ్.
కాకపోతే మన అందరి మీద మరి కొంచెం మనల్ని మనుషులు అంటారు. అలాంటి మహానుభావులను మనీషి అనొచ్చు.
ఉమ్.
మనిషి అంటే ఓకే మానవుడు, మనీషి గొప్పవాడు, మహానుభావుడు.
ఉమ్.
అలాగ అంతవరకు మనం చూడాలి. కానీ రోజు మనకు తెలియనటువంటి విషయాల మీద మనం ఆసక్తి కనపరచడము, లేదంటే దాని మీద ఏదో ఏదో ఒక కుతూహలం, ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది, ఒక యూట్యూబ్ ఆన్ చేస్తాను, లేదంటే ఒక టీవీ ఆన్ చేస్తాను అంటే, ఇంకా చెప్పాలంటే దీని మీద చిన్న చిన్న యూట్యూబర్స్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలే ఎక్కువగా ఉన్నాయి.
ఉమ్.
కానీ ఆ శాటిలైట్ ఛానల్స్ అని ఏవైతే మనం సో కాల్డ్ శాటిలైట్ ఛానల్స్ అని చెప్పుకుంటున్నామో ఆ ఛానల్స్ అయితే వీటి మీద ఎటువంటి వీడియోస్ రిలీజ్ చేయటం కానీ అది చేయటం లేదు.
ఉమ్.
ఎందుకంటే ఒక జ్ఞానంతో అవి ఉన్నాయి కాబట్టి అవి శాటిలైట్ ఛానల్స్ అయ్యాయి.
గరికపాటి నరసింహారావు గారు స్పందించకపోవటం వలన కూడా ఈ వ్యాఖ్యలు ఇంకా ఎక్కువైపోతున్నాయేమో అని నా అభిప్రాయం.
నిజమే, నిజమేనండి, మీరు అన్నది నిజమే.
ఉమ్.
ఇప్పుడు మీరు నన్ను ఏదో ఒక మాట అన్నారు, ఫోన్ చేసి ఏదో ఒక మాట అన్నారు.
ఉమ్. ఉమ్.
మీరు అన్న మాట అన్న మీకు తెలుసు, పడింది నాకు తెలుసు.
ఉమ్. ఉమ్.
నేను స్పందించాలి అంటే స్పందిస్తాను, స్పందించకూడదు అంటే స్పందించను.
ఉమ్.
నా స్పందన కూడా మీ మీద ఆధారపడి ఉండాలి అంటే ఎంతవరకు న్యాయం రోజా గారు?
హ్మ్. అది.
నా ఇప్పుడు అన్నారుగా, ఇప్పుడు మీరేమన్నారు, గరికపాటి నరసింహారావు గారు స్పందించటం లేదు.
హ్మ్. అది.
ఎవరి స్పందనది? ఆ మహానుభావుడి యొక్క స్పందన.
ఆ!
దేని గురించి స్పందన? ఆయనకేదో కుటుంబ కలహాలు కావచ్చు, ఏదో స్పందన. స్పందిస్తే స్పందిస్తారు, లేదంటే లేదు.
హ్మ్.
మధ్యలో మనకు వచ్చిన సమస్య ఏంటి?
అపర్ణ గారు, మన ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకమైన పద్మశ్రీతో మన గరికపాటి వారిని గౌరవించింది కదా! దీనిపై కూడా విమర్శలు వస్తూనే ఉన్నాయి. దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
మంచి ప్రశ్న రోజా గారు. ఆ, మీరే అన్నారు పద్మశ్రీ అనే బిరుదుతోటి గరికపాటి నరసింహారావు గారిని సత్కరించింది అని చెప్పి. ఇక్కడ ఆ పద్మశ్రీ అనే బిరుదు ఆ పేరుకి రాలేదు, ఆ వ్యక్తికి రాలేదు. ఆ వ్యక్తిలో నిగూఢమై ఉన్నటువంటి సరస్వతి శక్తికి వచ్చింది పద్మశ్రీ అని. అది అది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి బిరుదు. కాబట్టి సరస్వతీ పుత్రుడు అని సంబోధన కూడా చేస్తున్నాం ఆయన్ని. ఆయనలో ఉన్న విద్వత్తుకు వచ్చిందండి. ఆ నేను కూడా విన్నానండి, కొందరు ప్రముఖులు అంటే నాకు ఎవరి పేర్లు కూడా చెప్పటం నాకు ఇష్టం లేదు, ఎవరి మనోభావాలను కూడా దెబ్బతీయకు. పద్మశ్రీని వెనక్కి తీసుకోవాలి అని చెప్పి కొన్ని వ్యాఖ్యలు విన్నాను.
హ్మ్.
సరే తీసుకుంటారండి, పద్మశ్రీని వెనక్కి తీసుకుంటారు, తీసేసుకుందాము. అది ఆయన ఇంట్లో అల్మరాలో పెట్టుకున్న వస్తువో కాదు, ఆయన జేబులో పెట్టుకుని తిరుగుతున్నటువంటి వస్తువో కాదు, తీసేసుకుందాము. పద్మశ్రీని వెనక్కి మనం తీసుకోగలం కానీ అసలు ఆ చర్చే తప్పు. నాకు కొంచెం బాధగా కూడా, ఆయనలో ఉన్న విద్యను ఎవరు వెనక్కి తీసుకుంటారు? ఆయనలో ఉన్న విద్యను వెనక్కి తీసుకున్న వాళ్ళని రమ్మనండి, ముందుకు రమ్మనండి తెర మీదకి. పద్మశ్రీని ఆయనే చేతిలో వెనక్కి పెట్టేస్తారు. ఆయనలో ఉన్న ఎవరికి దేనికి ఇచ్చారు? ఆయనలో ఉన్న విద్వత్కి ఇచ్చారు ఆ పద్మశ్రీ అనే బిరుదును. ఆ పద్మశ్రీ అనే బిరుదును మేము తీసేసుకుంటాము, మాకు ఇచ్చేయండి అనడానికి అర్హులైనటువంటి వ్యక్తులు వచ్చి ఆయనలో ఉన్న ఆ విద్వత్తును, ఆ సరస్వతి కళను తీసుకోమనండి, ఆయనే ఇచ్చేస్తారు తిరిగి. ఇక్కడ మనం ఒక చిన్న పద్యం చెప్పుకుంటే రోజా గారు, పిల్లలకి నేర్పిస్తాం చిన్నప్పటి నుంచి.
చెప్పండి. అపర్ణ గారు.
దొరలు దోచలేరు దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనమురా లలిత సుగుణజాల తెలుగు బాల.
హ్మ్.
దొరలు దోచుకోలేనటువంటిది. దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు. దొంగలెవరు కూడా ఎత్తుకుపోలేనటువంటిది. భ్రాతృజనము, అన్నదమ్ములు, సహోదరులు వచ్చి పంచుకోలేనటువంటిది.
అన్నదమ్ము
విశ్వవర్ధనంబు విద్యాధనమురా, ఈ విశ్వాన్ని వర్ధించేది అంటే ఈ విశ్వంలో వర్ధిల్లేది, ఈ ప్రపంచంలో ఆ వ్యక్తిని వర్ధింపజేస్తున్నది, ఆయన వర్ధిల్లేలా చేస్తున్నదే ఆ విద్వత్తు. ఆ విద్వత్తును వెనక్కి తీసుకునేటటువంటి శక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే ఆయన తిరిగి ఇచ్చేస్తారండి. ఆయన పద్మశ్రీ కోసం ఆయన సాధన చెయ్యలేదు. మనం పద్మశ్రీ ఇస్తామని ఆయన వేదిక మీద కూర్చుని మనకు ఆయన ఎన్నో ఆ అవధానాలు కావచ్చు, లేదా మనకు ఎన్నో జ్ఞాన బోధలు కావచ్చు, వేటిని ఆశించి చెయ్యలేదు.
అవధానాలు
ఆయన చెయ్యగా చెయ్యగా సాధనంబున పనులు సమకూరు ధరలోన ఆయన సాధన చేయగా చేయగా ఇవన్నీ ఆయనకి సిద్ధించాయి. కాబట్టి అది నేను ఏదో వెనక్కి లాగేసుకుంటాను అనుకోవడానికి అది అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒక మాట మనము ఒక వ్యక్తి పైన ఒక అది విమర్శ, సద్విమర్శ కావచ్చు, దుర్విమర్శ కావచ్చు, ఏ విమర్శ అయినా కావచ్చు, ఆ విమర్శ చేసేటటువంటి నాకు గాని, నేను ఎవరిపై అయితే చేస్తున్నానో వాళ్లకు గాని అది తగినదా కాదా అని ఆలోచించుకుని విమర్శ చేస్తే చాలా చక్కగా ఉంటుంది. అలాంటి విమర్శలకు సమాధానాలు కూడా దొరుకుతాయి. లేకపోతే ఇలా ప్రశ్నార్థకంగానే మిగిలిపోతుంది. కాబట్టి ఇది ఆయనకి సంతానం ఎంతమంది, లేదంటే ఆ భార్యలు ఎంతమంది, వివాహాలన్నీ, వీటి మీద మనం అనవసరమైనటువంటి చర్చలు చేసుకుని మన మనసులు పాడు చేసుకుని మన ఆరోగ్యం పాడు చేసుకుని, ముఖ్యంగా విలువైనది సమయం. ఆయన సమయానికి చాలా విలువిచ్చేటటువంటి వ్యక్తి ఆయన. సమయ సారిణి అంటే మనం చాగంటి కోటేశ్వరరావు గారిని తీసుకోవచ్చు ఐకాన్, అలాగే గరిక పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారిని కూడా తీసుకోవచ్చు సమయ సారిణికి ఐకాన్ గా, బ్రాండ్ అంబాసిడర్స్ అని చెప్పుకోవచ్చు అండి మనం గర్వంగా.
గరికపాటి నరసింహ.
ఈయన హైందవ ధర్మానికి, సమయ సారిణికి, ఎక్కడ ఏ విధంగా ఎలా మాట్లాడాలి అనే వీటన్నిటికీ కూడా ఒక ఐకాన్ గా వెలుగుతున్నారు ఈయన. అలాంటి వ్యక్తుల యొక్క అంతర్గత విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం మనం కొంచెం తగ్గించుకుంటే మనకు చాలా మంచిది. ఎంత మంచిదంటే మన అందరికీ కూడా శ్రేయస్సు. ఇప్పుడు ఈమె ఇట్లా అది దుష్ప్రచారం ఏమో, నేనైతే దుష్ప్రచారం అనే అంటాను, ఎందుకంటే ఏది చూడలేదు, మనకు చూడలేదు కాబట్టి ప్రచారం అనేది ఆయనకు వ్యతిరేకంగా జరుగుతోంది కాబట్టి అది దుష్ప్రచారమే అవుతుంది. ఆ దుష్ప్రచారం వలన యువత ఆయన చెప్పేవి వింటారు, ఈవిడ చెప్పేవి వింటున్నారు, యువతను సందిగ్ధంలో పెట్టేస్తున్నారు. అది మీ ఇంటి సమస్యగా ఇది ఈ రోజు మీరు చేయలేదమ్మా, సమాజ సమస్యగా చేసేసారు. యువత ఎవరిని ఫాలో అవ్వాలమ్మా? ఆయన్ని ఫాలో అవుతూ మారినటువంటి వాళ్ళు ఉన్నారు, మాకు తెలుసమ్మా అని.
ఆయన ఉపన్యాసాలు కావచ్చు, ఆయన చెప్పే జ్ఞాన బోధలు కావచ్చు, అవన్నీ విని కొంతమంది అయితే మారుతున్నారమ్మా. ఆ మారే వాళ్ళు మళ్ళీ వాళ్లకు ఇది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోతుందమ్మా. కాబట్టి దయచేసి ఇక్కడితో ముగించేసి ఇంకేమన్నా యువతకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, సమాజానికి ఇంకేమన్నా ఉపయోగపడేటటువంటి అంశాల పట్ల మనము దృష్టి సారిస్తే మంచిదేమోనని నా అభిప్రాయం. మీరు నా అభిప్రాయం అడిగారు కాబట్టి <laughs> నా అభిప్రాయం చెప్తున్నాను రోజా గారు. ఇది ఎవరికైనా చూసే వాళ్ళకి ఎవరికైనా కూడా మనసుకి నచ్చినా నచ్చకపోయినా ఇది ఒక వాస్తవం ఏమో అని చెప్పి మేము చెప్పటం జరిగింది. ఇక వాళ్ళ యొక్క విజ్ఞతకు మనము వదిలేయటం ఉత్తమోత్తమం.
మీ అభిప్రాయాన్ని చాలా చక్కటి మాటలతో తెలియజేశారండి అపర్ణ గారు. నమస్కారం అండి.
ధన్యవాదములు రోజా గారు.